జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో శ్రీ సరస్వతి విద్యాపీఠం ద్వారా నడుపుతున్న సరస్వతి శిశుమందిర్ సంవత్సరం పూర్వ విద్యార్థులు పాతికేళ్ల తర్వాత అపూర్వ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించుకున్నారు. తమ చిన్ననాటి స్నేహితులు, చదువు చెప్పిన గురువులను చూసి తమ గత జ్ఞాపకాలను నెమరేసుకుంటూ ఆనందభరితులయ్యారు. ఈ కార్యక్రమంలో పూర్వ ప్రధానాచార్యులు వేముల బాలయ్య, నర్మదా ప్రబంధకారిణి సభ్యులు కంచర్ల గంగాచారి, వివిధ గ్రామం నుండి వచ్చిన పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
या श्वेतपद्मासना या ब्रह्माच्युतशङ्करप्रभृतिभिः यैर्वै सदा वन्दिता।
నా పెద్ద పాప విజ్ఞాన్ స్కూల్లో చదువుతుంది. విఆర్ఎస్ స్కూల్లో నా చిన్న పాప, దాంట్లో భగవద్గీత శ్లోకాలు కూడా నేర్పిస్తున్నారు. అందరు కార్పొరేట్ స్కూల్స్ అని వెళ్తే నేను వెతికి వెతికి అది పది కిలోమీటర్ల దూరం, స్టిల్ నేను తీసుకెళ్లి దాంట్లోనే వేశాను. ఎందుకంటే సబ్జెక్ట్ ఎక్కడైనా వస్తుంది, విలువలు అనేది అంత ఈజీగా రాదు, సంస్కారం అనేది అంత ఈజీగా రాదు. ఏ ఇంట్లో అయినా ప్రతి తల్లిదండ్రి మంచి స్కూలు, మంచి గురువులు. దేశం అంటే ఏంటి, దైవం అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి, ధార్మికత అంటే ఏంటి, ఇవి కరెక్ట్ గా పెంచిన అన్నాడు.
సత్యం వద, సత్యం వద అంటే సత్యం పలకడం. ధర్మం చర, మన ధర్మం ఏంటిది? హిందూ ధర్మం. మన ధర్మాన్ని విడనాడద్దు. సత్యం వద, ధర్మం చర, మాతృదేవో భవ. మన మాతృదేశం భరతమాత, మన మాతృ మన పుట్టినటువంటి గడ్డను మనం మర్చిపోవద్దు. పితృదేవో భవ. పితృ అంటే తండ్రి. తండ్రి మనకు చదువును సంస్కారాన్ని కల్పించాడు కాబట్టి మన తండ్రిని మర్చిపోవద్దు. తర్వాత మాతృదేవో భవ, మన తల్లి. వాళ్ళ మాతల దినోత్సవం మీ అందరికీ మాతల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు. కాబట్టి మాతృదేవో భవ, మాతను కూడా ఎన్నడూ కూడా మర్చిపోవద్దు. కాబట్టి మన జన్మనిచ్చినటువంటి తల్లిని మన జీవితంలో మర్చిపోకుండా మనం కాపాడుకోవాలి.
శిశు మందిర్లో ఉన్నటువంటి చదువు వేరే స్కూల్లో లేదు అంటున్నారు, కానీ ఆ స్కూల్లో కూడా అందించే ప్రయత్నం మనం చేద్దాం. మన భావన అలానే జాతీయ భావన అంటాం. అది మనం బాగుండడం కాదు, ఆ బాగుండేదాన్ని అందరికీ అందిద్దాం అని మీరు ఎక్కడ ఉన్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ హోదాలో ఉన్నా మన భావాలు అందరికీ అందించే ప్రయత్నంలో మీరు ఉంటారని చెప్పి ఆశిస్తూ, ఆ యొక్క భావన ద్వారా మన దేశాన్ని దేశభక్తిగా ఉంచుకుంటూ దేశ భవిష్యత్తుకు ఉపయోగపడే పిల్లల్ని తయారు మేము ఆశిస్తూ తెలియజేసుకుంటున్నాం. జై హింద్.
మరి బలగం. అలా ఆ సినిమాలో కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించింది ఒక శిశు మందిర్ పూర్వ ఆచార్య అని చెప్పి చెప్పుకోవడానికి ఎంతో గర్వపడుతున్నాం. ఈరోజు కూడా మనం మీరంతా కూడా ఎక్కడున్నా ఏ రంగంలో ఉన్నా మంచి పొజిషన్లు ఉంటే మాకు సంతోషం.
నా జీవితంలో నేను అసలు నా లైఫ్లో ఇప్పటికీ స్టిల్ ఇంకా నేను ఈ పొజిషన్లో ఉన్నానంటే శిశు మందిర్ స్కూలే అనేసి నేను చాలా గర్వంగా చెప్తా. మొన్నటి వరకు two thousand twenty third twenty fourth Shishu Mandir Metpally స్కూల్లో టూ ఇయర్స్ ప్రధానాచార్యగా కూడా వర్క్ చేశాను. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల రిజైన్ చేయడం జరిగింది. నాకు ఇద్దరు పిల్లలు, పాప బాబు. వాళ్ళకు కూడా మన దేశభక్తి అంటే ఏంటి, శిశు మందిర్ అంటే ఏంటి, అసలు మేము ఎట్లా చదువుకున్నాం, మమ్మల్ని చిన్నప్పుడు ఎలా వీళ్ళు ఏ రకంగా.